ఎక్కడికి వెళ్తున్నాం?
Bowling.
మీ నాన్న తరం కాదురా మనల్ని ఓడించడం. Losers losers. తింది ఎప్పుడు వస్తుంది? నా తినేస్తుంది.
నీకు వస్తుందిరా, వెయిట్ చేయి.
Please wait.
Welcome back to another vlog. వాళ్ళు వీళ్ళు అనే కాదు, పక్షుల కోసమని ఎవరైనా సరే ఏ చెట్టుకైనా ఇలా ఫుడ్ని మనము పెట్టచ్చు అనమాట. సో మా వీకెండ్ రొటీన్ ఎలా ఉంటుందో ఈ వ్లాగ్లో అయితే చూసేద్దాం మరి.
ఉండమ్మా, నీకు చూపిస్తాను. అయ్యా,
వారం అంతా స్కూల్లో హడావిడితో పిల్లలైతే మనకు దొరకరు కదా, ఈ ఒక్క రోజే దొరుకుతుంది. వీళ్ళకైతే మంచిగా కరక్కాయ పౌడర్ వేసి మరీ ఇస్తున్నాను నేనైతే మార్నింగ్ డ్రింక్. దిష్మ ఏంట్రా ఇవి?
Gummy bears.
ఈ స్కూల్కి వెళ్ళడం కాదు కానీ అసలు బొత్తిగా ఆయిల్ అనేది పెట్టుకోవడం అవ్వట్లేదు హెయిర్కి. రేపటి టిఫిన్ కోసం అయితే నేను పెసరట్ల కోసం పెసలు అయితే నానబెట్టేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేను కొంచెం దోశలు రుబ్బు ఉండిపోయినట్టయితే అందులో నేను కార్న్ఫ్లోర్ పౌడరు, బియ్యం పొడి, అందులో క్యాబేజ్, ఆనియన్, అల్లం పచ్చిమిర్చి వేసి పునుకుల్లా అయితే వేసేసాను. స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి మార్నింగ్ పూట ఇలాంటి స్పెషల్ టిఫిన్స్ ఏమైనా చేసుకోవాలంటే మాత్రం వీకెండ్స్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ కల్లా పిల్లలు నేను ఇద్దరం బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి అస్సలు అవ్వట్లేదు. సో పిల్లలకైతే ఇష్టమైన స్పెగాటీ కుక్ చేశాను. మా వాళ్ళు ఇంకా ఎక్స్ట్రాగా దాని మీద చీజ్ కూడా వేసుకొని తింటున్నారు.
తల్లి
ఇంకొక
ఇక్కడ లైట్ ఆపు బాత్రూంలో, కిచెన్లో కూడా. ఎక్కడికి వెళ్తున్నాం?
Bowling.
దిశమ్మ ఎక్కడికి వెళ్తున్నాం రా?
Bowling కి.
ఇష్టమా నీకు? మీ నాన్నని దాటేద్దాము. Ready, one two three start. పరిగెట్. నువ్వే లాస్ట్. మీ నాన్న తరం కాదురా మనల్ని ఓడించడం. Losers losers.
అమ్మ నాన్న వస్తే చూసుకో.
పరిగెట్టద్దాం.
ఫర్గెట్.
ఆ ఇల్లు భలే ఉంది కదా. నాన్న వచ్చారు.
పరిగెట్టు.
లాస్ట్ టైం కూడా గుర్తుందా, పోలీస్ వస్తే రోజులోనే ట్రైన్ మిస్ అయిపోయాం.
మొత్తం క్యాలరీలు అన్నీ కరిగిపోయాయి.
నేను ఫస్ట్ పరిగెట్టాను, నేను నాన్నకన్నా.
నాన్న సెకండ్.
అప్పుడు డోర్ క్లోజ్ చేసి వచ్చా. ఇప్పుడు వెళ్ళిపోద్ది. టైం ఎంత ఇప్పుడు?
పరిగెట్టింది సరా నాన్న.
నా గుండాలుగా నరుస్తాను నేను. నాన్న గట్టి అరుస్తాను.
దిశమ్మ ఎక్కడికి వచ్చాం?
Bowling.
జే కనిపించట్లేదు వీడియోలో, కనిపిస్తుంది. Joker bowl.
ఏం జోకర్ లేదు, మేము స్టార్ట్ చేసేసాము.
హాయ్.
మీ మీ టర్న్ అయిపోయింది. యశు నీదే టర్న్, అది చూడు. కమాన్, అక్కడ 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 షూస్ ఉన్నాయి, అక్కడ చేంజ్ చేసుకో.
ఎవరికి వచ్చే పాయింట్స్?
నాకే
కంపల్సరీగా బౌలింగ్కి వచ్చినట్టయితే మనం ఇక్కడ షూస్ అనేవి మార్చుకోవాలి. వాళ్ళు ప్రొవైడ్ చేసిన షూస్ వేసుకొనే మనం ఈ గేమ్ అయితే ఆడాలి.
First thirty nine thirty four చెల్లికిచ్చే.
ఆడొచ్చా వీళ్ళకి? ఆడారా ఇంతకుముందు?
Second time, తిను థర్డ్ టైం.
ఆ? నేను చాలాసార్లు ఆడాను, తనదే ఫస్ట్ టైం.
Not bad. పట్టుకో. వావ్, సూపర్ దిశ. ఇగో నీకు డా- బొమ్మ వచ్చింది దిశమ్మ. వావ్ దిశ.
స్కోర్ బోర్డులో చూసినట్టయితే నాకంటే మా పాపే బాగా ఆడింది. యాక్చువల్లీ ఆ బాల్ చాలా బరువుగా అనిపిస్తుంది నాకు.
చైతన్ ఫస్ట్ ఎవరు మీరు చెప్పండి.
Sauce please.
అక్క మీదే సాసెస్.
ఏది బాగుంటుందో నాకు తెలీదు. ఆలెస్.
ये जैतून में है ना, जैतून जो ना.
అదెందుకు ఇచ్చేవి బ్రెడ్లోది? మన రోల్లో ఎలా? ఇది అసలు తినడానికి ఇబ్బందిగా ఉంటుంది.
అది టూ ఇయర్స్ అయినప్పుడు అయింది.
నిన్ను తీస్తా నాకు.
मैडम मेरा ना है.
ఏంటి? మామూలుగా అటాక్ చేయలేదు అతన్ని.
थोड़ा स्पाइसी.
నెక్స్ట్ నీది వస్తుంది దివ్య.
Thank you.
పడిపోతుంది.
జాగ్రత్త.
పడిపోకమ్మా బుజ్జి కన్నా, పడిపోకు. స్టార్ట్ చేసావా లేదా?
స్టార్ట్ చేశానమ్మా.
ఇది ఎందుకు ఇట్లా చేసినావు నువ్వు?
ఏం చేసినా నేను?
ఇట్లా చేసినావు చూడు.
యమ్మీ యమ్మీ.
ఇప్పుడు బాగానే వచ్చింది.
ఇప్పుడు ఇది ఎలా తినాలంటే పెద్ద ప్రశ్న.
అట్లా తీయలేదు నేను ఇప్పుడు.
నువ్వు అలా నిల్చున్నావు?
ఆయన ఇస్తారు.
కాదు, మీ ఇద్దరు వీడియోలు ఎవరైనా చూస్తే
కామన్ వాళ్ళు.
కామన్ వాళ్ళు ఉన్నారు.
చాలా మంది ఉన్నట్టున్నారు.
అదే అనుకుంటారు ఇద్దరు యూట్యూబర్స్ ఒక ప్లేస్.
ఉన్నారని అమ్మ అదే అనుకుంటారమ్మా.
తింది ఎప్పుడు వస్తుంది? నాకు తినేస్తుంది.
ఏమో ఇది వస్తుంది ఇట్లా సైడ్కి అయిపోయింది.
నీకు వస్తుంది రా, వెయిట్ చేయి.
ఎందుకే Close చేసి స్టార్ట్ చేయి.
Please wait.
చేసిన ఇది కాదు, రిజల్యూషన్ ఇది.
రిజర్వేషన్ కాదు, ఎట్లా తీస్తున్నావు అనేది ఉంటుంది.
అరే అదేనే, ఇగో ఇట్లా వస్తుంది, ఇగో ఇట్లా
Taste బాగుంది కానీ కంఫర్టబుల్గా లేదు.
త్రీ కే వస్తుంది.
వస్తుంది.
డూరూమ్ అయితే కన్ఫర్మ్.
అవును, అట్లా చేస్తే వస్తుంది, కానీ వస్తలేదు కదా.
క్లోజ్ చేయి, మొత్తం క్లోజ్ చేయి.
చేసిన
మళ్ళీ.
ఇప్పుడు మొత్తం.
ये कौन मेरे को डूरूम है?
मेरा डोनर है, सब सब डाल देना, थोड़ा स्पाइसी बना देना, लेकिन बाकी सब नॉर्मल।
आ, ये डोनर है, हाँ मेरे को डूरूम चाहिए.
जीरा और
ये वाला सलाद है ना,
చెప్పవే.
మా ఆయనకి గొప్ప ఆనందంగా ఉంది. నా నేను తింటుంటే అలా నా నోటికి అంటేస్తుంటే ఫుల్గా ఏడిపించేస్తున్నారు నన్ను.
బాగుంది, చాలా బాగుంది నిజంగా బాగుంది కదా.
जीरा नहीं डाला।
नहीं, एक दो पीस चलेगा, कोई बात नहीं।
పిల్లల ఆర్డర్స్ రాకుండా పెద్దవాళ్ళు వస్తే ఇలానే ఉంటాయి. ఇద్దరం కలిపి షేర్ చేసుకొని మరి తినేస్తున్నాము.
కారం ఉంది ఒకటి.
మావాడు నా ఆపోజిట్లో కూర్చొని కళ్ళతో తినేస్తున్నాడు నా డోనర్ని.
బాగుంది కదా.
ఆహా, నేను ఇంకా టేస్ట్ చేయలేదు.
నీది ఇంకా ఒకరిదే అయింది.
నన్ను వీడియో చేస్తున్నావు నువ్వు.
ఉమ్. తినే.
भाई आपका दो मिनट लेट है, दो मिनट और लगेगा ये थोड़ा।
कुछ नहीं कुछ नहीं, टाइम लेना.
మూతి కనిపించింది.
తినడం రాదు.
నాకు రాదు. నావైతే అన్ని ప్లేట్లు పడిపోతున్నాయి.
వాటర్ వెళ్ళిపోతే వెన్న అలానే ఉంటుంది, సేమ్ అంతే.
Bye bye.
So మా weekend vlog మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe.